Welcome back to Bammagari Muchatlu. Parchuri Venkata Prasunamba. Hi bye. ఏం శ్రావణి, నీ నీ రావట్లేదు, ఎంతసేపు పెట్టినా? అన్నం కూర వండుకుని వచ్చావా?
కొనలేదంటే.
ఇంకా వండలా? పొద్దున్నే వచ్చి వెళ్ళినాక వండుకోవచ్చులేనా?
ఉమ్.
బాగా నానుంటాయిలే, వాళ్ళు ఎప్పుడో తెల్లారుజామున లెగవంగానే పెట్టా. అంకులు పోయినాయా మురికి? ఒక బన్నీలకు పూసుకుంటున్నాడు బాగా. ముగ్గులో బాగానే బాగలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏదో ఒకటి మాట్లాడు శ్రావణి, మాటలు పడతాయి బాగా. మోగదాల్లాగా జాడించుకుంటున్నావు ఏంది?
ఏం మాట్లా
ఏందంటే ఏం చేస్తున్నారు, నిమ్మకాయలు కోస్తున్నారా అట్లా అడుగు. రోజు ఒక ఐదు ఆరుగురిని పెట్టి కోస్తున్నాం. నిన్న వెళ్ళొచ్చాం, నిన్న పొద్దుగూకులు చేను మీదే. ఇవాళ కూడా వెళ్ళాలి, రేపు వెళ్ళాలి.
ఎవరో వస్తామన్నారు కరువు పని.
వస్తున్నారు ఏడుగురు ఎనిమిది మంది. కరువు పని పోయి పదింటికి వచ్చి ఐదింటి దాకా.
మా ఈ ఊరోలో పెట్టలేదు ఏంది అసలు.
కరువు పని పెట్టలేదు ఇక్కడ,
యాడ పెట్టింది?
ఎందుకైనా మరి ఇంకా పెట్టకపోవటం. అక్కడ అసలు ఇంకా తొందరలో అయిపోద్ది అంటున్నారు.
ఆ?
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.